హలో ఆల్, నమస్తే. నేను Srilaxmi. సమ్ టైమ్స్ నోటికి ఏమీ తినాలనిపించదు. కర్రీస్ ఎంత టేస్ట్ ఉన్నా కూడా మనకి టేస్ట్ లేనట్టుగా, తినాలి అంటే ఇష్టం లేనట్టుగా అనిపిస్తుంది కదా. అలాంటి టైంలో ఇలా కమ్మగా rasam చేసుకోండి. రసము డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ rasam వేసుకొని తిన్నా, లేదు అంటే ఒక టీ గ్లాసు రసము తాగినా కూడా డైజెషన్ ప్రాబ్లం నుండి రిలీఫ్ అవుతుంది. అలానే మ్యూకస్ ప్రాబ్లం ఏమున్నా కూడా ఈ రసంతో రైస్ తింటే కొంచెం రిఫ్రెషింగ్గా, రిలీఫ్గా ఉంటుంది. సో అలాంటి డెలీషియస్ రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే కావాల్సినన్ని వాటర్ తీసుకోవాలి. వాటిలోనే 5 to 6 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మీరు ఘాటుకు తగినన్ని ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. దానిలోనే బిగ్ సైజు లెమన్ అంతా చింతపండు ముద్దని వేస్తున్నాను. 1 టీ స్పూన్ ధనియాలు, 2-3 రెబ్బలు కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, అలానే పసుపు 1 టీ స్పూను, పావు టీ స్పూను పెప్పర్ పౌడరు, మిరియాల పొడి. మీరు కావాలి అంటే డైరెక్ట్గా మిరియాలని కూడా యాడ్ చేసుకోవచ్చు. దాంట్లో 10 to 15 వరకు ఉన్న మెంతులు యాడ్ చేసుకోవాలి. ఈ మెంతులు, ధనియాలు, అలానే పసుపు, వీటి వల్ల మ్యూకస్ నుంచి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. ఇవన్నీ వేసి బౌల్లో మిక్స్ చేసుకొని వన్ టైము గ్యాస్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో లిడ్ పెట్టి ఎగ్జాక్ట్ 5 మినిట్స్ వరకు మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఇలా రోలింగ్ బాయిల్ వరకు వస్తాయి కదా, రోలింగ్ బాయిల్ అవుతుంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న పదార్థాల్లో ద్రవం అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. సో ఈ టైంలో ఫ్లేమ్ని మీడియం నుంచుకొని మరొక 5 మినిట్స్, 5 to 8 minutes వరకు మరిగించుకోవాలి. చారు మరుగుతున్నప్పుడే ఒకసారి ఉప్పు టేస్ట్ చేయండి. ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే rasam అంతా అయిపోయిన తర్వాత కూడా ఉప్పుని సరిపోతే కలుపుకోవచ్చు. నేను ఇక్కడ టేస్ట్ చేసి చూస్తే నాకు కొద్దిగా తగ్గినట్టు అనిపించింది. సో ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసి మరొక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే మరగనివ్వాలి. ఇక్కడ చారు పర్ఫెక్ట్గా మరిగిపోయింది. పక్కకు దింపేసుకొని ఇప్పుడు పోపు వేసుకోవడమే. పోపు కోసము ఒక వేరే బాండీ పెట్టుకోవాలి. బాండీ హీట్ అవ్వగానే బాండీలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని పోపు వేసుకుంటే రసము 2 to 3 days పాటైనా బయట పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. సో ఆయిల్ హీట్ అవ్వగానే 1 టీ స్పూన్ వరకు ఆవాలు, అలానే జీలకర్ర వేసి వేయించుకోవాలి. ముందుగా కొత్తిమీర, కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుంటే తింటున్నప్పుడు వచ్చినా కూడా పిల్లలు అనేవాళ్ళు తీసేస్తుంటారు కదా పక్కకి ఆకులు వస్తే. సో ఇలా సన్నగా కట్ చేసుకొని వేయించుకుంటే రసంలోకి త్వరగా కలిసిపోతాయి తింటున్నప్పుడు. వాటిలోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి తురుము కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పోపుని బాగా మగ్గనివ్వాలి. కావాలి అనుకుంటే ఇంగువ కూడా యాడ్ చేసుకొని పోపుని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. దోరగా వేగిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని rasam అనేది ముందుగా మనం రసంలో వేరే ingredients వేసుకున్నాం కదా, అవేమీ రాకుండా ఇలా ప్లేటు అడ్డు పెట్టి రసాన్ని పోపులోకి వడకట్టుకోవాలి. ఇలా వేసుకుంటే తింటున్నప్పుడు ఆ చింతపండు అవేమీ రాకుండా ఫ్రెష్గా rasam ఒక్కటే వస్తుంది కాబట్టి సో బౌల్లోకి యాడ్ చేసుకోమనమే. ఎప్పుడైనా కూడా పోపు వేసుకునేటప్పుడు ఏ కర్రీకైనా రసంకైనా ఏదైనా కూడా పోపు ఫ్లేవరే కర్రీ అంతా మెయింటైన్ చేస్తుంది కాబట్టి పోపు అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పోపు rasam అంతా అందులో వేసుకుంటే చూసారా ఎంత డెలీషియస్గా కనిపిస్తుందో, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పుప్పగా, ఘాటు ఘాటుగా, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ రసము కూసంత నెయ్యి వేసుకొని తింటే ఆహా, జస్ట్ లైక్ వావ్ అనాల్సిందే టేస్ట్. సో ఇలాంటి మరికొన్ని simple home made cooking videos కావాలంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe.